లోకేష్, బానట్ lot. Side mirror cover ఎగిరిపోయింది సార్, క్లియర్గా చూపెడుతున్నాయి. 2013లో first glass, front glass replace అయింది. ఐదిటికాయ సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. స్టెప్ని ఇప్పటివరకు వాడలే. గ్లాసులు ఎవి రీప్లేస్ కాలేవు. మిగతా గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి. ఇక్కడ బంపర్కు స్క్రూలు వేసిర్రు, చిన్న బంపర్కు గీతలు పట్టాయి. డోర్ ఒరిజినల్ సార్, పిల్లర్ కూడా ఒరిజినలే. రస్టింగ్ కూడా ఏం లేదు. కింద కూడా చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్. కింద చూడు, రస్టింగ్ అయితే ఏం లేదు. ఇక 2009 గ్లాస్, 2009, 09 అది నెంబర్. లెఫ్ట్ సైడ్ ఫుట్ రెస్ట్కు చిన్న రెండు డెంట్లు ఉన్నాయి. ఒరిజినల్ బ్యాక్ గ్లాస్ కూడా 2009దే ఉంది. డిక్కీ ఒరిజినల్ ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అట్లనే ఉంది. 2009 స్టెప్ని. దీని మీద డేట్ కూడా ఉంటుంది సార్. డేటు ఎక్కడ ఉందా? ఇగో సార్, ఇవి ఇక్కడ ఉంది చూడరు, ఇది డేటు. డిక్కీ డోర్ సిల్ టైర్ ఇది కూడా. ఎక్కడ రస్టింగ్ కూడా లేదు సార్, ఒరిజినల్ డోర్. ఇంటీరియర్ కూడా మంచిగా ఉంది, డ్యామేజ్ ఏం లేదు. ఏ బండి స్టార్ట్ కాంది. 1,28,623 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ట్యాంపరింగ్ కాదు. పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. USB aux connector, normal AC వస్తుంది. Four power windows, power steering. ఇన్నోవానా? బ్యాటరీ డెడ్ అయినట్టుంది. వేరే బ్యాటరీ పెట్టు, వైర్ పెట్టు. ఆ ఎర్టిగా తిప్పి పెట్టి వైర్ కనెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఓ. ఐదిటికే సిల్ టైర్లు ఉన్నాయి సార్.
Right side apron original, right side chassis okay. Showroom నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది సార్, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు, ఇంజన్ ఓపెన్ కాలేదు, అడ్డ పట్టి ఒరిజినల్, ఈ బంపర్ రీప్లేస్ అయింది. Left side chassis okay, left side apron okay. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఎక్కడ ఆయిల్ లీకేజ్ కూడా ఏం లేదు. బానెట్ కూడా ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఈ లోపల కూడా ఎక్కడ రస్టింగ్ ఏం లేదు. చాలా బండ్లకు ఇక్కడ ఒక క్యాప్ వస్తుంది, దాని కింద అంత నెంబర్ చేసి నెంబర్ రస్టింగ్ వస్తుంది, ఇక్కడ రస్టింగ్ కూడా ఏం లేదు. ఈ షాక్ అబ్జల్, ఇది షాక్ అబ్జల్ పిల్లర్ అన్నట్టు, షాక్ అబ్జల్ కూర్చునే బీమ్. రాకేష్, ఈ బానట్ మీద వేరే బండిది కలర్ ఎగిరిపోయింది సార్, డాట్స్ డాట్స్ ఉన్నాయి, ప్లస్ ఇక్కడ కలర్ పోయింది బానట్ మీద. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 24 ఫిబ్రవరి 2024 శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. Maruti Swift VDI 1248 cc diesel engine, లీటర్కు 24-25 mileage ఇస్తుంది. స్టెప్నీతో సహా 5 బ్రిడ్జ్స్టోన్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి 2013లో రీప్లేస్ అయింది షోరూమ్లే. మిగతా గ్లాసులన్నీ 2009 ఉన్నాయి. 2009 7వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2009 8వ నెల రిజిస్ట్రేషన్, 2024 8వ నెల వరకు జీవితకాలం ఉంది. సంత ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ లేదు. కస్టమర్ ధర 2,40,000 చెప్తుండు. 1,25,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2009 నుంచి ఇప్పటి వరకు అతని పేరు మీదనే ఉంది, ఇంకా వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ కాలే. టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. డీజిల్ బండి, తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే అతడు సీసీ పేపర్ ఇస్తాడు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే ఎన్ఓసికి 10,000 ఖర్చు అవుతాయి. 1 మంత్ టైం పడుతుంది. మొత్తం పేమెంట్ ఇచ్చి బండి కొండవాలి, ఎన్ఓసి పైసలు మీరేయాలి. ఇది బండి story. Maruti Swift VDI silver colour diesel బండి, తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్. దీని జీవితకాలం 2024 ఆగస్టు దాకా ఉంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. లీటర్కి 25, 24, 25 మైలేజ్ ఇస్తుంది. ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది. బానెట్ మీద చిన్న చిన్న డాట్స్ ఉన్నాయి. ఇక్కడ బానెట్ దగ్గర రైట్ సైడ్ కలర్ కొంచెం వాళ్ళు ఊకే కడగడం వల్ల కలర్ లేసిపోయింది. వెనకాల బంపర్కు చిన్న రెండు స్క్రూలు వేసిర్రు. Right side foot, left side foot రెస్ట్కు రెండు చిన్న డెంట్లు ఉన్నాయి. ఏ గ్లాసు రిప్లేస్ కాలే, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రిప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఇంటీరియర్ సీట్ కవర్ లైట్గా చినిగిపోయి ఉన్నాయి. పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర 2,40,000 చెప్తుండు. బండికి మైనస్ అంటే కేవలం ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మిగతా అంతా ఓకే. ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. సింగిల్ ఓనర్ బండి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంకొక 25,000కి తిరిగేదాకా టైమింగ్ చైన్ వేయాల్సిన అవసరం లేదు. కస్టమర్ ధర 2,40,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మా ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.